హలో మమస్, నేచురల్ స్టార్ నాని అన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రస్తుతం ఇండస్ట్రీలో విభిన్నమైన కంటెంట్ చిత్రాలతో వరుస హిట్స్ అందుకుంటున్నారు. ఇప్పటికే హాయ్ నాన్న సినిమాతో అలరించిన ఈ హీరో ఇప్పుడు ప్యారడైజ్ సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. కొన్ని రోజులుగా ఈ మూవీ నుంచి విడుదలైన పోస్టర్స్ సినిమాపై హైప్ని క్రియేట్ చేశాయి. త్వరలోనే ఈ మూవీ ఆడియన్స్ ముందుకి రానుంది. ఈ క్రమంలోనే విలక్షణ నటుడు జగపతి బాబు హోస్ట్ చేస్తున్న జయము నిశ్చయమురా టాక్ షోలో పాల్గొన్నారు. 2 వారాల క్రితం మొదలైన ఈ టాక్ షో ముందుగా నాగార్జున అతిథిగా వచ్చారు. ఆ తర్వాత శ్రీలీల సైతం వచ్చారు. ఇక ఇప్పుడు మూడో ఎపిసోడ్ కోసం నేచురల్ స్టార్ నాని వచ్చారు. ఇందుకు సంబంధించిన ప్రోమో రిలీజ్ చేశారు. తాజాగా విడుదలైన ప్రోమోలో మనం మొదటిసారి ఎప్పుడు కలిశామో గుర్తుందా నీకు అని జగపతి బాబు అడగ్గా, మీకు గుర్తుందా అని నాని రివర్స్ అడిగారు. దెబ్బతింది నేను కదా, నాకు గుర్తుంటుందని జగపతి బాబు అనడంతో నాని ఆశ్చర్యపోయారు. అలాగే నాని చిన్నప్పటి స్నేహితుడిని తీసుకొచ్చి సర్ప్రైజ్ చేశారు. నాని ఎంతమందికి I love you చెప్పావు అని జగపతి బాబు అడగడంతో నాని గట్టిగా నవ్వేశారు. ఈ విషయానికి నాని స్నేహితుడు ఆన్సర్ రివీల్ చేసేందుకు ట్రై చేశారు. ఎపిసోడ్లో ఈ విషయంపై ఆన్సర్ ఇస్తారేమో చూడాలి.